బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు మనం తెలుసుకోబోయే విషయం మిలాదుల్ నబీ. మిలాదుల్ నబీ అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మదిన వేడుకలు జరుపుకోవడం, దీన్ని చాలా సర్వసాధారణం చేయడము మరియు ఇది ఇస్లాంలో ఒక అంతర్భాగమైన విషయమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకి కారుణ్యంగా వచ్చారు కాబట్టి ఆయన ద్వారా మనకి ఇస్లాం అనేది వ్యాపించింది మరియు ఇస్లాం అనేది మనం పొందగలిగాము. అందువల్ల ఆయన యొక్క జన్మదిన వేడుకలు మనం చేసుకోవడంలో తప్పేంటి అని ఒక వర్గము. మరొక వర్గం వచ్చేటప్పటికి ఇస్లాంలో లేని విషయం ఏదైతే ఖురాన్ మరియు హదీసులో ప్రవక్త ఒక జీవితంలో చేయని విషయం చేస్తే అది బిదాయత్ అవుతుంది, అంటే కొత్త ఒక ఆచరణను తీసుకొచ్చి ఇస్లాంలో ప్రవేశపెట్టడం, ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించిన విషయం కదా, ఇలాంటి కార్యం ఎలా చేస్తారని ఒక వర్గం. మరి రెండు వర్గాలలో ఏది సత్యం పైన ఉంది, ఏది అసత్యం పైన ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా స్పష్టంగా తెలియజేశాడు. నేను ఈ రోజు మీకోసం మీ ధర్మాన్ని సంపూర్ణంగా చేశాను, నా అనుగ్రహాలు మీపైన సంపూర్ణంగా చేశాను మరియు ఇస్లాంను మీ యొక్క ధర్మంగా అంగీకరించాను. దీనికి ఆధారం సూర అల్ మైదా ఐదో సూర మూడో ఆయతు. ఖురాన్ ఆయతు వల్ల అర్థమవుతున్న విషయం ఏమిటనంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా సంపూర్ణంగా ఇస్లాంని అవతరింపజేశాడు. ఆ తర్వాత ఆజ్ఞలేమి మహాప్రభు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన తర్వాత రావు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఖురాన్ ప్రకారంగా ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన ప్రవక్త జీవించి ఉన్న కాలం ప్రకారం ఆజ్ఞలను ప్రసాదించాడో ఆ ఆజ్ఞలే శాశ్వతమైనవి. ఇంకా అక్కడతో సంపూర్ణమైన ఇస్లాము అయిపోయింది. దీని తర్వాత ఏ ఒక్క ప్రవక్త వచ్చి ఈ యొక్క పని చేయండి అని చెప్పేవారు ఎవరు లేరు. ఇక్కడ ఒక చిన్న సందేహం రావచ్చు, హజరత్ ఈసా అలైహిస్సలాం గారు కూడా వస్తారు కదా అని అంటే హజరత్ ఈసా అలైహిస్సలాం ప్రవక్తగా రారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచరుడుగా రావడం జరుగుతుంది. ఇక విషయానికి వస్తే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎప్పుడూ కూడా ఈ యొక్క అంటే మీలాదుల్ నబీ చేసుకున్నట్టు ఆధారాలు లేవు. అలాంటి ఆధారం లేని కార్యం గురించి ఇస్లాం ఏం చెప్తుందనంటే హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, మాకు ధర్మంలో లేని విషయాన్ని ఎవరైనా సరే ప్రవేశపెడితే అది త్రోసిపుచ్చదగినదే. దీనికి ఆధారం sahih Bukhari. ఇక తర్వాత విషయం ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా కాలం నా తర్వాత కాలం అంటే సహబాల కాలం వస్తుంది, సహబాల కాలం తర్వాత మరొక కాలం తాబియాన్ కాలం, తర్వాత కాలం తబుతాబియాన్, ఈ మూడు కాలాలు కూడా ఉత్తమమైనవని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఎందుకు అంత ఉత్తమమైనవని అంటే వీరు వచ్చి నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణను మరియు ఆజ్ఞలను కట్టుబడి జీవించేవారు. ఆ తర్వాత వచ్చే కాలాలు ఏంటంటే కొత్త కొత్త ఆలోచనలు సృష్టించుకొని దీనిని ఇస్లాం అని ప్రచారం చేయడం ప్రారంభించడాలు కూడా జరిగాయి అనే విషయం తెలుసుకోవాలి. అలాగే ఇతర పద్ధతులను మనం అనుసరించడానికి ఇస్లాం అనుమతించిందా అని అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధికి ఒక వ్యక్తి వచ్చి అడుగుతున్నాడు, దైవ ప్రవక్త, హజరత్ ఈసా అలైహిస్సలాం ఉమ్మత్ దగ్గర కొన్ని మంచి విషయాలు ఉన్నాయి, వారి విషయాలు మేము రాసుకొని ఆచరించవచ్చా అన్నప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానం ఇచ్చారు, నా కాలంలో హజరత్ మూసా అలైహిస్సలాం జీవించి ఉన్నా కూడా నన్ను అనుసరించడం తప్ప ఆయనకు మరొక మార్గం లేదు. అల్లాహు అక్బర్. ఈ హదీస్ వల్ల మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం, ఎవరి యొక్క కాలంలో ఏ ఒక్క ప్రవక్త ఏ తాకీదు ఇచ్చారో ఆ తాకీదుని అనుసరించాలి. అంతేగాని ఇతర మతస్థులు ఈ యొక్క బర్త్డే ఫంక్షన్లు చేసుకుంటున్నారు, వారి ప్రవక్తను ఎక్కువగా పొగుడుతున్నారు, వారి యొక్క ప్రవక్తను ఎక్కువగా ప్రేమిస్తున్నారు, మన యొక్క ప్రవక్తను మనం అసలు గౌరవించట్లేదనే భావానికి మనం గురి కాకూడదు. దీనికి కూడా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన హదీస్ ఏమిటంటే, మీరు హజరత్ ఈసా అలైహిస్సలాం గారు కాలంలో వారు చేసిన విధంగా, అంటే అతిగా పొగడడంలో అతిగా ప్రేమించడంలో ఎలా అయితే హద్దు మీరారో మీరు అలా హద్దు మీరకండి అని చెప్పడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్, ఇంత శ్రేష్టమైన బోధనలు ఉన్నప్పుడు కూడా మనం వచ్చి మిలాదుల్ నబీ చేయడం, ప్రవక్త పైన ప్రేమ అనే భావం మనము గురి అవుతున్నాము. ఇలాంటి కార్యాలు చేయడం ఇస్లాం ధర్మసమ్మతం చేయలేదు. ఈ కార్యం చేస్తే ఏమవుతుంది? ఇది వచ్చేటప్పటికి ఒక వర్షన్ ఎలాగనంటే మిలాదుల్ నబీ చేయకూడదు అనేదానికి, ఇక చేయొచ్చు అనే దానికి వారికి సొంత ఆలోచనలే. దీనికి ఖురాన్ మరియు హదీసుకు ఎలాంటి ఆధారాలు లేవు. వారు చెప్పేది ఏంటంటే, మానవ ప్రవక్తకు మనము ఒక రోజు ఆయన ఒక బర్త్డేని మనం జరుపుకుంటే తప్పేమిటి, ఆ రోజు మేము వచ్చి ఎలాంటి తప్పైన కార్యాలు చేయడం లేదు కదా అని కొంతమంది, అలాగే ఆ రోజు మేము వచ్చి ఆయన చేసిన త్యాగాలు, ఆయన చేసిన మంచి విషయాలను మేము ప్రజలకు బోధిస్తున్నాము, జ్ఞాపకం చేస్తున్నాము, దీంట్లో పొరపాటు అయిన విషయం ఏముంది, ఈ విషయాన్ని ఇంత పెద్దగా చేయడానికి ఏమిటి అని అంటే ప్రత్యేకించుకొని ఒక రోజును మనము డిసైడ్ చేసుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకించి ఈ రోజున మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక విషయాన్ని తెలియజేస్తే దానిని మనం ఆచరించడంలో మనకు ఖైరు బరకత్ ఉంది. అంతేగాని ఒక రోజును మనం కేటాయించేసుకొని ఇది ఒక పండుగ అని అంటే అది అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మరియు తన ఒక ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పైన అబద్ధం కల్పించిన వారము అవుతామన్న విషయం మరవకూడదు. ఇది ఎలా అనంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఇస్లాంలో రెండే రెండు పండుగలు, ఈ రెండు పండుగలు తప్ప మరొక పండుగ లేదు. ఆ రెండు పండుగలు ఏంటో కూడా మనకు తెలుసు. ఒకటి వచ్చేటప్పటికి ఈదుల్ హజా మరియు ఈదుల్ ఫితర్. ఈ రెండు పండుగలు తప్ప మరొక పండుగ ఏదీ లేదు. కానీ కొంతమంది మరొక రకంగా పండుగలు ఉన్నాయని భావించి చేస్తారు, ఇది తప్పైన విషయం. అలాగే ఒక దిక్కున గుమ్మిగూడమని ఇలాంటి సన్నివేశాలు ఏదైతే మనము వచ్చి సెలబ్రేషన్ పార్టీల కింద కేకులు కట్ చేసుకోవడం ఇలాంటివి వచ్చేటప్పటికి ఇతర మతాలను అనుసరించింది. ఎందుకంటే ఇస్లాం ఒక దాంట్లో సెలబ్రేషన్ వచ్చి ఇలా కేకులు కట్ చేసుకోవడము, లేకపోతే లైటింగ్ వేసుకోవడం, మసీదుని అలంకరించడం చేయమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పలేదు. అలాగే మసీదుని అలంకరణ గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియజేశారంటే, మసీదుని మీరు మీ యొక్క నమాజులతో అలంకరించండి. దీని పూర్తి హదీస్ ఎలా ఉందని అంటే, క్రైస్తవులు యూదులు వచ్చి తమ యొక్క ఆరాధనా మందిరాలను వారు వచ్చి అలంకరిస్తారు, మీరు వారిని చూసి మీరు కూడా అదే విధంగా చేస్తారు. మీరు అలా చేయకండి, మీరు మీ యొక్క నమాజులతో అలంకరించండి. మసీదులను మనొక ఆచరణతో అక్కడ ఖురాన్ చదవడం, అల్లాహ్ దగ్గర సహాయం అడగడము, నమాజులు చేయడము, ఇంకా ఏదైనా జిక్ర్ చేసుకుంటూ అల్లాహ్ ఒక నామస్మరణ చేసుకుంటూ అలాగే ఇస్తిగ్ఫార్లు చేసుకుంటూ ఇలా మసీదుని పెట్టాలి తప్ప, ఆ మసీదులో ఒక టెంట్ వేసేసి అక్కడ వచ్చేటప్పటికి మిలాదుల్ నబీ గురించి ఓ ప్రస్తావన చేసుకుని ఒక బ్యానర్లు వేసేసి, లేకపోతే ఇంకేదైనా పబ్లిసిటీకి సంబంధించినవి చేసేసి ఇది మిలాదుల్ నబీ, ఇది ఒక పండుగ, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన వేడుక జరుపుకుంటున్నామని అనుకుంటున్నారు. కానీ మరొక విషయం, కొన్ని దలీలు ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయింది కూడా ఆ రోజే. మరి మనము చనిపోయినందుకు సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నామా, మరణించినందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నామా అంటే రెండిట్లకి కూడా ఇస్లాంలో అనుమతి లేదు. దుఃఖానికి ఒక మనిషి చనిపోతే మూడు రోజులు మాత్రమే శోకము, ఒక భార్య విషయంలో మాత్రమే నాలుగు నెలల పది రోజులని ఇస్లాం చెప్తుంది. ఇన్ని వందల సంవత్సరాలు అయిపోయిన తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మరణాన్ని తలుచుకుని దుఃఖించవలసిన అవసరమూ లేదు. అలాగే ఆయన కారుణ్యంగా వచ్చారు కదా, ఆయన ఒక బర్త్డే జరుపుకుంటే తప్పేమిటి అని అంటే అలాంటి విషయము లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నిజంగా ప్రేమించేవారు, నిజంగా ఆయనను ఎక్కువగా అభిమానించేవారు ఏం చేయాలనంటే ఆయన చూపించిన మార్గం ఏదైతే ఇస్లాం యొక్క మార్గం ఉందో ఆ మార్గంలో నడుచుకోవడమే ఆయన పైన చూపించే ప్రేమ అనే విషయం ముస్లింలు మరవకూడదు. దీన్ని సృష్టించిన వారు వచ్చేటప్పటికి షియా, ఆ తర్వాత వచ్చేటప్పటికి మెల్లిమెల్లిగా వచ్చి ఇది వచ్చి ఆ సున్నీలు కూడా చేయడం ప్రారంభించారు. ఇది ఒక ఇస్లాంలో ఒక అంతర్భాగమైన విషయం, ఇస్లాంలో ఒక ప్రాముఖ్యమైన ప్రామాణికమైన విషయంగా పరిగణిస్తున్నారు. ఇది పొరపాటైన విషయం. మిలాదుల్ నబీ అనేది ఇస్లాంలో ఎక్కడా కూడా లేదు. దీనికి ఖురాన్ మరియు హదీస్లో ఆధారాలు కూడా లేవు. అందువల్ల ప్రతి ఒక్కరూ దీన్ని విడనాడండి.